సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ద వెడ్డింగ్ మంత్ర సరికొత్త వెడ్డింగ్ కలెక్షన్ సౌత్ ఇండియా షాపింగ్ మాల్ చూడండి ఈ మధ్య దేశంలో రేప్ కేసులు ఎక్కువ అవటం వల్ల మీరు నన్ను అనుమానిస్తున్నారు అది నిజమే అనుకోండి కాబట్టి నిజానికి నేను అలాంటి మనిషిని కాదండి మరి ఎందుకు దౌర్జన్యంగా ప్రవర్తించారు ముందు మర్యాదగానే ప్రవర్తించాలనుకున్నాను కాకపోతే మీరేదో గొడవ చేసేసరికి నేను కాస్త అడవిలో ప్రవర్తించాను ఐ వెరీ సారీ అసలు మ్యాటర్ ఏమిటంటారండి అనుకోకుండా ఈ మధ్య మా అమ్మగారి సడన్గా హార్ట్ అటాక్ వచ్చింది నాకు నేను ఒక్కడనే కొడుకుని మా పెళ్లి వెంటనే జరిపించాలని అడుగుతూ పడుతున్నారు మీతో కదనుకోండి గీతని నా క్లాస్మేట్ నా ప్రియురాలు ఆవిడతో నా పెళ్లి జరిపించాలని కాకపోతే అనుకోకుండా మా అమ్మగారికి హార్ట్ అటాక్ రావటం అదే సమయానికి గీత ఊళ్ళో లేకపోవడం జరిగింది ఎలాగైనా మీరు గీతలా నటించి మాకు ఈ గన్నంగా ఎక్కిచ్చారంటే మీ ప్రియురాలుగా నటించిన నాకు ఇష్టం లేదు అని అంటే మీకు నటించిన ఇష్టం లేకపోతే నేనేం చేయడం చెప్పండి నేనేమన్నా నా ప్రియురాలు నటించగలనా ఎలాగే నీకు అందం గట్టెక్కిచ్చారంటే మీకు ఎంత డబ్బు అని ఇస్తాం ఆ డబ్బు కోసం కదరపండి మా అమ్మగారి ప్రాణాలు కూడా మీరు కాపాడి వరవుతారు ప్లీజ్ ప్లీజ్ సరే థ్యాంక్స్ అమ్మా చెప్పనే అమ్మాయి అమ్మాయి నాకు మా మురళి మీ గురించి అన్ని చెప్పాడు మీ గురించి కూడా ఆయన ఆయనకి చెప్పారు ఏం జరుగుతున్నావమ్మా ఇంటర్ తో ఆఫ్ చేయాలనుకున్న మాట వాస్తవాన్ని మా కాబట్టి నేనే మారల్ ఎంకరేజ్మెంట్ ఇచ్చాను దాంతో ఇప్పుడు బిఎస్ ఫైన్ లేదు ఎంకిత బిఎస్ ఫైన్ లేదు మా క్లాస్మేట్ అసలే కంగారు మనిషి అమ్మా నిన్ను చూడగానే మరీ నాన్నకి ఒక్కటే కూతురివా అవునండి వాళ్ళు ఊర్లో ఉంటున్నారు వాళ్ళిద్దరు చనిపోయారండి లేదమ్మా వాళ్ళు చనిపోలేదు ప్రతిగా ఉన్నారు వేరే వెరమచ్చలే ఏదో కాస్త మాట మాట చెప్పు మనస్పత్రస్తుందా చచ్చుకునేట్లెక్కే చెప్పుకున్నారండి అదే వాళ్ళకి ఆస్తిపాస్తాను పేరెంట్స్ పెద్ద ఎస్టేట్ ఓనర్స్ నాలుగు బ్యూకార్లు రెండు ప్రైమూతులు పెద్ద బంగ్లాలు కాకపోతే అంటే ఆవిడ చాలా కనీస డబ్బు లేదంటే డబ్బున్నసలు ఎక్కలేదు అందుకే అలా చెప్పింది కదా అవునండి చెప్పు అవునండి చాలా చాలా సంతోషం నాకు కూడా చాలా సంతోషం నేను కోరుకున్నట్టు మీ ఇలాంటి కోడల్ని ఇదిగో ఇక మీద ఏముంది రండి పొంది అని పిలవకూడదు అత్తయ్య అని పిలవాలి మరి ఇప్పుడైనా మందులు వేసుకోండి అమ్మా నాకు నచ్చిన కోణం నాకు కనిపించింది ఇంకేం మందు నాకు అక్కర్లేదు ఇది నేను వెళ్తాను ఎక్కడికి హాస్టల్ కదా చూడమ్మా నిన్ను చూస్తే నాకు ఎంతో ఆనందంగా ఉంది నువ్వు ఎక్కడికి వెళ్ళకూడదు ఇక్కడే ఉండాలి ఇక్కడ పోనీ కావాలంటే రోజుకోసారి వచ్చే రోజుకోసారి నేను హాస్పిటల్ తీసుకొస్తాను అదేం కుదరదురా నా కోడలు ఇక్కడే ఉండాలి ఎక్కడే వాళ్ళకోడ నా మీద ఒట్టు అలాగే నేను ఇక్కడే ఉంటాను వస్తా మంచి ఎవరండి ఐఎమ్ ఫోర్త్ హలో ఆ గారా నేను మురళి మాట్లాడుతున్నాను గీత నమస్తారు పిలవండి హలో గీత మాట్లాడుతున్నాను గీత మాట్లాడుతున్నాను తెలుసు ఎలా ఉంది మీ కుక్క క్షేమమ్మా సుఖముగా ప్రసవించానా చాలా సీరియస్ గా ఉంది తొలి కాల్పు కదా ఇద్దరు డాక్టర్లు దగ్గర నుండి చూస్తున్నారు పేడ వదిలిపోయింది సరే నువ్వు వెళ్ళ రా వీలవుతుంది డార్లింగ్ ఇక్కడ రాని పొజిషన్ చాలా సీరియస్ గా ఉంది అరే ఇక్కడ మామూలు చాలా సీరియస్ గా ఉంది నేను గురించి సంవత్సరాలు అడిగింది నీకోసారి టెలిఫోన్ ట్రై చేశాను నువ్వు టెలిఫోన్ దగ్గర రావు ఏమో ఉద్దేశం వస్తారా వెరీ సారీతో మాట్లాడుతున్నారా అవునండి ఆ బోర్డుకు ఒక్క ప్రసంగించలేదు కదా నన్ను ఎదుట్లో పెట్టేసింది మీరు మీరు ఎలా పోయినా నాకు అభ్యంతరం లేదు కానీ నేను మాత్రం వెళ్ళిపోతున్నాను నో ప్లీజ్ నేను రమ్మను అడగ్గానే మీరు వచ్చారు చాలా థ్యాంక్స్ అండి కానీ మీరు వచ్చి జయం పూర్తి అయిపోకుండా వెళ్ళిపోవడం చూశారు అది మాకు చాలా ఆత్సరం అండి మీరు ఇప్పుడు వెళ్ళిపోయారు అనుకోండి మామగారు ఆరోగ్యం పరీక్షించుకుంది మరొక్క నాలుగు రోజులు జాస్టోపు ఇవ్వటారంటే ప్లీజ్ ప్లీజ్ ఓకే మందుల వాసంతో అంతా

నువ్వు వచ్చిన తర్వాత చూసిన తర్వాత ఆక్సిజన్ అనవసర ఎందుకు అనవసరంగా అర్థం చేస్తావు శుభ్రంగా మాతో పాటు కొంచెం తిరు నాకేం అభ్యంతరం లేదండి మీరు మాత్రమే తినకూడదు పైగా నూనె ఏ డాక్టరు నూనె పదార్థాలు తినకూడదు నేను పచ్చిం చేసినంత మాత్రానా ఈ సంవత్సరాలు వదులుతానా లేదా ఈ గారు వడ్డితే రోగో నా కొడుకు చూశాను ఇవే కాదు సంతోషంగా అంతేనంటారా అంతే మీ ఇద్దరు అభిప్రాయం కూడా ఇదేనా ఏం చేస్తాం డాక్టర్ అంకు అసలే మొండి మనిషి అక్కడికి ఎంత వస్తే అంత అంతే సరే మీరు మాత్రం ఈ గారు తిని తీరుతారు అంతే కదా కాదు ఇదిగా ఇంకో తింటాను సరే నాకు కూడా వడ్డించండి వడ్డించండిపోవచ్చా గీత కూర్చో ఇక మాట్లాడాలి ఏంటత్తయ్యా నువ్వు మా మురళి మొదటిసారి ఎక్కడ కలుసుకున్నారు ఎక్కడంటే కోర్టులో కలుసుకున్నావు అత్తయ్యా అదే షట్యూల్ కోర్టులో కలుసుకున్నాం నేను మీ అబ్బాయి షెట్లు ఆడేవాళ్ళం ఆడడం అంటూ ఆడేదాన్ని కానీ ఇక్కడ ఆయన దగ్గర ఓడిపోదాని ఆయన చాలా బాగా ఆడేవారు అత్తయ్య అత్తయ్య మీరేం అనుకోనంటే నేను మాట్లాడుతాను మీరు చూస్తే పొట్టు పెట్టుకున్నారు మెల్లో మంగళసూత్రాలు ఉన్నాయి మామయ్య గారు ఇంట్లో కనపట్టలేదు ఆయన ఏదైనా ఊరండరు అత్తయ్య టైమ్ అయిపోతుంది నువ్వు వెళ్ళి పడుకుమ్మా నేను పడుకుంటాను అతయ్య ముందు మీరు పడుకోండి కాల్ పడతానా రిచి ఐదు వేలు డబ్బులు ఎందుకమ్మా నేను తీసుకుంటా కదమ్మా అక్కర్లేదురా పెళ్ళైన తర్వాత నేర్చుకోవాల్సిన పనులన్నీ పెళ్ళికి ముందు గీత నేర్చుకోవాలి కంగ్రాచులేషన్స్ ఎన్నప్పటి తాళం తీసే వరకు వచ్చిన కూడా ప్రోగ్రెస్ గుడ్ డెవలప్మెంట్ నేనేం డెవలప్ అయినా అంటే మీ చలవేగా తీసుకోండి తీసుకుని తర్లేండి ఏదో గండం గడిచి గట్టెక్కిస్తామని అనుకున్నాను కానీ నువ్వు అలా మా అమ్మని కాకబట్టి ఇక్కడే పర్మనెంట్ సెటిల్ అయిపోవాలనుకుంటావు మాత్రం అనుకోలేదు చూడండి మీరు పిలిచారు నేను వచ్చాను కట్సాల్ ఈ ఇంటికి వచ్చాక మీ అమ్మగారు అనారోగ్యం చూసి ఆవిడ సేవ చేయాలనిపించింది ఆవిరు మంచిదే నన్ను చూసి గౌరవించాలనిపించింది అంతేగాని మీ ఇంటి మీద ఇక్కడ ఉండలేదు ఇదిగోండి మీ తాళం చేతులు మీ దగ్గరే ఉంచుకోండి గీత ఏది అడిగితే మీ వచ్చిన అబద్ధం చెప్పుకోండి కాబోయే మా అని మీరు పరిచయం చేశారు అత్తయ్య వల్లతో తిరగమా అని ఆర్డర్ వేశారు మీ ఇద్దరి తృప్తిపరచడానికి నేను గీత పెద్ద అబద్ధం ఇది ఇదేమైనా నాకు సర్దనుకుంటున్నారా కింద నాకేమైనా కలిసి వస్తుంది అనుకుంటున్నారా నా మాటలు మీకేమైనా బాధ కలిగించుంటే నేను క్షమించండి వస్తాను గీతమ్మా గీతకి సీతనే స్నేహితురాలుందమ్మా పాపం అమ్మాయికి అనుకోకుండా నొప్పి వచ్చిందట అనుకోకుండా టెలిఫోన్ వచ్చింది అనుకోకుండా గీత మాట కూడా చెప్పకుండా వెళ్ళిపోయింది గుండెలో ఎక్కడ చెప్పి వస్తుందమ్మా

నువ్వు ఇప్పుడే వెళ్ళి గీతని తీసుకురా. వెళ్ళు. గీతని ఎక్కడికి తీసుకెళ్లమంటా ఎలా చెప్పు మమ్మా? అమ్మాయి స్నేత్రాల ఎమర్జెన్సీ వార్డ్ లో ఉన్న చిప్పన కదా. మా అమ్మాయి అటు ఇటు తెలియని తరా కదా గీతని మని వచ్చేది. ఇంకో రాలొల పడుతు కదా. సరే. ఈ హాస్పిటల్ ఉందని చెప్పు. నేను వెళ్ళి తీసుకొస్తా. అమ్మా అమ్మా హాస్పిటల్ కొడని ఎన్న చెప్పు మమ్మా. అసలు నీ ఆరోగ్యం బాలేదు. మళ్ళీ నీ రాత్రి దగ్గరిని చేస్తానమ్మా. ఎందుకు ఆనవసరంగా మాట్లాడుతున్నావ్? ఇప్పుడే వెళ్ళి గీతని తీసుకురా. నా మీద ఒట్టు. వెళ్ళు. తప్పదా తప్పదు అంతేనా? అవున రా వెళ్ళు సరే వెళ్తాలే. ఏయ్. హ్మ్. పద వెళ్ళరా వెళ్ళు. వదగతస్తాలే. నువ్ వెళ్ళాం హలో మీరా గుడ్ మార్నింగ్ సార్ మార్నింగ్ ఏమిటి ఆపారు నేనే రంగ సైడ్ లో రావట్లేదు ఆ పాయింట్ కరెక్టే సార్ కానీ ప్రస్తుతం మీరు మీ భార్య గారిని వెతుక్కుంటూ బయలుదేరే రాలేదా ఈ విషయం మీకు తెలుసు ఎలా తెలుసా సార్ నేను ఎవరిని హెడ్ కానిస్టేబుల్ దుర్ముహూర్తాన్ని అందరికీ పది కళ్ళు ఉంటే మీకు వంద కళ్ళు ఉంటాయి చెప్పారు మన బస్ స్టాండ్ లో అవును ఎందుకు నా భార్య మీకు కనిపించదా కనిపించింది సార్ కానీ ఎలా పట్టుకున్నారు ఎక్కడ పట్టుకున్నారు అని ఒక్క మాట అధికరేంటి సార్ ఎలా పట్టుకున్నారు ఎందుకు ఎక్కడ ఉందో చెప్పండి చెప్తాను సార్ నా తెలుగుతని మీతో చెప్పుకునే వరకు నాకు మనసు అంటుంది సార్ ఇది పద ఇదిగో సార్ సార్ నేను పొద్దున్న వచ్చి బస్ స్టాండ్ దగ్గరికి వెళ్ళాను సార్ బస్ స్టాండ్ దగ్గర నుంచి టీ వెళ్ళాను సార్ టీ కొట్టుకెళ్ళి ఏం చేస్తున్నామని అడగలేం సార్ ఏం టీ కొట్టు దగ్గర ఏం చేస్తాను సార్ టీ తాగుతున్నాను అలా టీ తాగుతూ తాగుతూ తలల పక్కకు తిప్పాను సార్ పక్కకు తిప్పగానే మీ ఆవిడ గారు బస్ స్టాండ్ లో బస్ ఎక్కువ కనిపించారు సార్ నేను వెంటనే పరిగతి వెళ్ళి చేయాల పట్టుకున్నాను సార్ కానీ ఆవిడ తర్వాత విలుసుకుందాం అనుకోండి విధులుచుకున్న తర్వాత నేను ఆయన పాడైన కాదు నాకు పిచ్చి లేదు అని పాత పాత మొదటి మొదటిగా మొత్తం నేను ఊరుకుంటాను సార్ అలా వీల్లేదు నేను ఇవులో ఉన్నంత కాలం మీరు మీ గారి వదాడు వీల్లేదు అని నచ్చ చెప్పి నచ్చ చెప్పి తీసుకొచ్చేసరికి నా తలపాడు తక్కువచ్చును అనుకోండి ఇదిగోండి సార్ తీసుకెళ్ళండి బాబు మీరు జాగ్రత్తగా అండి తీసుకెళ్ళి లేకపోతే మిమ్మల్ని అరెస్ట్ చేయాల్సి వస్తుంది మా

ఒకేసారి మీ ఇంటి నుంచి పర్మినెంట్ గా వెళ్ళిపోతాను అట్టాగే వెళ్ళిపోతాను నిన్ను చూడకపోతే నాకు ఏ రోజులైపోయింది సరే కానీ మీ ఫ్రెండ్ సీత ఎలా ఉంది సీత మీ స్నేహితురాలు సీత బాగుంది పట్టుకుంటున్నా చూడమ్మా నేను నాకు ఒక మాట ఇవ్వాలి ఏంటండి ఏంటండి సారీ సారీ అత్తయ్యా అత్తయ్యా అన్నావు బాగుంది చూడమ్మా నువ్వు నాకు ఒక మాట ఇవ్వాలి నన్ను అడగకుండా నాతో చెప్పకుండా ఈ గడప దాటి నువ్వు వెళ్ళకూడదు మాట నిన్ను అడిగి నీతో చెప్పి గడప దాటి బ్రహ్మాండంగా అలంకరించాలి గదంతా పోలకాణం లాగా కుమ్గుమలు అడిపోతుంది అనుకో మీరు ఒకసారి లేవండి లేవని చెప్తాను ఉండండి కూడా సెటప్ అంతే అంతేకాదు మీరు వచ్చండి చూడండి మనం తినటానికి పళ్ళు మిఠాయి తాగడానికి పాలు అన్ని సిద్ధం చేసుకుంటాను సెటప్ చేసేది మనం అలా అలా స్వర్గంలో తిరిగి ఆ తర్వాత బృందావనంలో దిగి ఆ తర్వాత పాల సముద్రంపై తేలిపోయి పుష్పాల రథం మీద పారిపోయి సార్ సార్ మీ వీటిలో దొంగలు పడ్డారండి మీరు అచ్చడి కావాలా సార్ వస్తున్నా వస్తున్నాయి మీరు ఎలాగండి అదే తప్పు ఈ దుర్ముహూర్తం ఈ వీధిలో ఉండగా ఆ దొంగ రాసుకెళ్ళి ఈ వీధిలో రావడానికి వాడికి ఉండదు ఇప్పుడే అబ్బా అంటుంటే నేను ఇప్పుడే వస్తాను ఏమిట ఏం జరిగింది ఈ వీధిలో ఆరోగ్యంపై ఇంట్లో దొంగ పెట్టాడండి చుట్టూ జనం ముగారు చేతిలో కట్టి ఉంది ప్రజల నుంచి భయపడతాడని మీ దగ్గరికి వచ్చాను ఆయన రారు అదేదో నువ్వే చూసుకో వెళ్ళు రానంటో రూల్స్ ఏమిటి మీ రూల్స్ మాట్లాడుతున్నారు గా మీ డ్యూటీ చేయడం రూల్స్ అయితే కట్టుకున్న పెన్ను నాతో కాపరించడం రూల్స్ కాదా టూ ఫోర్ సెవెన్ నేను నువ్వు పద